కోనసీమ తిరుమల ఆత్రేయపురం మండలంలో వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ రూపురేఖలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సమూలంగా మార్చివేయడం జరిగిందని, ఆలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, ఆలయం చుట్టూ సుమారు నాలుగు కోట్ల రూపాయలతో ప్రాకార మండపం నిర్మించడం జరిగిందని, ఎనిమిది కోట్ల రూపాయలు టీటీడీ నిధులు, రెండు కోట్లు సీజీఎఫ్ నిధులతో పుష్కరిణి అభివృద్ధి, వకులామాత అన్నదాన భవన నిర్మాణాలు చేపట్టడం, పార్కింగ్ స్థలంలో అత్యంత సుందరంగా కళ్యాణ వేదిక నిర్మించడం జరిగిందని అన్నారు. అలాగే రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నిధులు నలభై లక్షల రూపాయలతో చేపట్టనున్న కోనేరు నాలుగు వైపుల విద్యుత్ దీపాల ఏర్పాటు పనులకు ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు Cherukuvada Sriranganatharaju, RUDA chairman Routhu Suryaprakasharao, M P housing corporation chairman Medapati Sharmila Reddy గారితో కలిసి శాసనసభ్యులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు శంకుస్థాపన చేశారు.
శ్లోకాయ మంగళం. శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వేష పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. శ్రవణాయ కుర్మహే కామేశ్వరో వై శ్రవణో దదాతు. మహారాజాయ నమః. దేవదక్షరా
రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ధ్రువందే రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
సతీష్ వెనక్కి తమ్ముడు, వెనక్కరా, ఒక గ్రూప్ తీద్దాం.
సంచతుష్పదే.